అంతా ఎలా ఉన్నారు? ఈరోజు మనం ముక్కోటికి భద్రాచలం వచ్చామండి. తెలంగాణలోని భద్రాద్రి రాముడు గోదావరి తల్లి ఒడ్డున ఉన్నాడనమాట. ఫేమస్ టెంపుల్ అండి ఇది. మనం భద్రాచలం వచ్చాము. అక్కడ కొన్ని క్లిప్స్ యాడ్ చేశానండి. ఇదే భద్రాద్రి రాముడు గుడి, దూరం నుంచి చూపించాను. ముక్కోటికి వచ్చామన్నమాట. ఈ గెస్ట్ హౌస్లో మనం ఉన్నామన్నమాట. ఇక్కడ ఈ ఇయర్ చాలా బాగా జరిగాయి. ఎప్పుడూ లేని విధంగా ఈ ఇయర్ మాత్రం భద్రాద్రి రాముడి దర్శనం బాగా జరిగింది. అండ్ బాగా రష్ కూడా ఉంది. భక్త రామదాసు కట్టించిన క్షేత్రం అండి ఇది ఆ రోజులలో. అండ్ కోదండరాములు అని కూడా పిలుస్తారు ఈ దేవుణ్ణి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ పర్ణశాల అవన్నీ విజిట్ చేయొచ్చు. అండ్ పాపికొండలు కూడా ఇక్కడ నుంచి దగ్గర. ఇక్కడ మనకి ఫ్రీ అన్నదాన భోజనం కార్యక్రమం నడుస్తుంది. అండ్ ఇది వచ్చేసి భద్రాద్రి రాముడి పైకి వెళ్ళే స్టెప్స్ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా పర్ణశాల అవన్నీ విజిట్ చేయండి. అండ్ ఈ రాముడు ఫేమస్. ఈ రాముడిని ఏమి కోరుకున్నా తీరుస్తారండి. రాముడు సీతాదేవి అలంకరణ ఆ రోజు.
ఉన్నది ఒకటే లైఫ్ అబ్బా, నీకు నచ్చినట్టు నువ్వుండు. నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరి కోసము మనం మారాల్సిన అవసరం లేదు కదా. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళు నీతోనే ఉంటారు.